मैं अंदर जाके आता. Hello, hi, how are you? Checkup చేస్తున్నారా రెగ్యులర్గా? ఎన్ని మంత్స్? గుడ్ లక్ రా. హలో అమ్మా, బాగున్నారా అమ్మా?
నమస్తే మేడం, బాగుంది మేడం.
బాగున్నారా?
కేటీఆర్ నాకు ఉద్యోగం ఇచ్చింది మేడం, అక్కడనే చేస్తున్నా madam.
అవునా, Nice, congratulations, congratulations.
Thanks madam. Five years madam daddy చనిపోయాడు. డాడీ చనిపోగానే సార్తో కలిసి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను.
God bless you, God bless you. బాగా పని చేసుకోమ్మా.
కానీ ఆప ఆపదలో ఆదుకున్న అన్న మేడం, మర్చిపోలేము ఇప్పుడు.
అలా పేరు పెట్టుకోవాలి. ఇంకా ఇరవై ఒకటి నాడు పెడతారా డైరెక్ట్గా? ఇక్కడ అయిందారా డెలివరీ?
ఫోర్త్ మెంబర్ మేడం అమ్మ, అందరు ఆడపిల్లలే.
అవునా, అందరు ఆడపిల్లలేనా? డాక్టర్లు బాగానే ఉన్నారా? చూసిరా ఎంతమంది ఉన్నారు డాక్టర్లు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారా? ఏం ప్రాబ్లం ఏం లేదుగా?
ఏం లేదు, కాకపోతే కొంచెం పస్టికల్ కాబట్టి లైట్ కింద పెడతాం.
మందులు కానీ నైన్ మంత్సా? ఎప్పుడు వచ్చిర్రు date?
Twenty one.
Twenty one. Good luck రా, జాగ్రత్త. నమస్తే అమ్మా, బాగున్నామ్మా? కలిసామా? హాయ్ దా. హలో, హాయ్, బాగున్నారా? స్టాఫ్ అందరు మంచిగా ఉన్నారా? హలో, నమస్తే అన్న, బాగున్నారా? నమస్తే అమ్మ, మంచిగా ఉన్నారా? హాయ్.
జీతాలు పెంచలేరా?
క్లీనింగ్ వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జీతాలు వేస్తలేరా?
నాలుగు నెలలు అలాగ జీతాలు అయ్యాక.
సెక్యూరిటీస్ అంటే నాలుగు నెలలు అయిందా? వేయట్లేదా? మొన్న వరంగల్లో కూడా వాళ్ళు అదే చెప్పారు, రెండు వందల యాభై మంది.
రెండు వందల యాభై మంది ఉంటాం మేము. రాష్ట్ర వ్యాప్తంగా మేమే చూసేది.
ఓకే
పదిహేను వేల ఆరు వందలు జీతం ఇవ్వాలి జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం.
ఓకే
అయితే ఆ ఐదారు నెలల నుంచి మరి జీతాలు ఇవ్వట్లేదు.
ఓకే.
అసలు నెల నెల
ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చినట్టున్నారు కదా, contract agency.
contract, Outsourcing contract.
మొత్తం రెండు వందల యాభై మంది ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ రెండు వందల
ఇది ఆ పక్క హాస్పిటల్ అన్ని కలిపి.
స్టేట్ వ్యాప్తంగా ఇరవై ఇరవై వేల మంది ఉంటారు.
అవును, పద్దెనిమిది.
పేదలకు నాయన అన్ని ఇచ్చిండు. నాలుగు వేలు పింఛను నాలుగు వేలు పింఛను ఏడా మన కొన్న కన్నోళ్ళకు ఒక జిప్పులు గిల్కాయతో సుద్దాగిచ్చిండు.
మీరు నమ్మితే అనవసరంగా నాలుగు వేలు ఇస్తానంగానే
ఏది లేదు. ఎవరు ఆయన సచ్చినా నేను కేసీఆర్ వేయను, నేను వేయను, నేను వేయను, ఏది లేదు మాకు.
ఏ లేదా? అయితే ఓకే. అదే నమ్మి వేసిరేమో ఆగమైన నేను అనుకుంటున్నా.
వేయను వేయను వేయను.
లేదు కదా,
మా ఊరు మొత్తం నన్ను నచ్చినా వేయను.
అంతేనా? Thank you.
కొంతమంది నమ్మేసి ఆగమైంది మేడం.
అదే కదా,
రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చేది, మళ్ళీ వచ్చేది రేవంత్ రెడ్డి.
అవును,
అమ్మో కేసీఆర్ కేసీఆర్ తోనా మేడం, మీరన్నా చూడండి.
thank you. అంతేనా? బొచ్చ పట్టుకుండేనా? మాట్లాడు. నీ పేరేంటిది? దా మనం కూడా దిగుదాం దా. నీ పేరేంటి? రజనీ బాబా, రజనీకాంత. పేషెంట్కేనా? పేషెంట్కి ఒక ఒక పూట ఇస్తున్నారా ఫుడ్? పేషెంట్కి మొత్తం మూడు పూటలు. అటెండెంట్కి ఇవ్వట్లే కదా మనం ఎప్పుడు పేషెంట్కి. ఎక్కడ? పద పదరా పద.
పాప పాప చూద్దాం ఒక్కసారి. అందుకని హలో, ఇది పోస్ట్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఎక్కడ ఉందిరా? పైకి వెళ్దాం పా సార్, చూద్దాం పారా.
కాన్పుల వాడికి వెళ్ళారు ఫస్ట్. కాన్పుల కాన్పుల వాడు కాన్పుల వాడికి వెళ్ళారు ఫస్ట్.
ఎక్కడికమ్మా? కాన్ఫ్లవర్ వాడికే అంటారు, అదే బెటర్.
కాన్పుల వాడికే వెళ్దాం కాన్పుల వాడు చూసుకొని.
చూపిస్తారా? మాట్లాడదాం, పోయి చూద్దాం పాపని. సరే చూసుకుంటా పోదాం.
మా కోడలికి కూడా ఉమ్ము నీళ్ళు తక్కువ ఉందంట.
తక్కువ ఉందంటనా?
ఏడు రోజులు ఇలా.
హాయ్, బాగున్నారా?
ఒక్క ఫుట మేడం,
హలో,
ఒక్క నిమిషం.
అటు చూడరా, అటు చూడు, మీకు వచ్చేస్తుంది. దా పేషెంట్స్ చూద్దాం రండి అండి. ఐసీలో పెట్టిరా? అది చూద్దాం, పోయేద్దాం. ఎంతమంది ఉన్నారు ఇవాళ డెలివరీ?
డెలివరీ ఇంకా చాలా మంది ఉన్నారు కానీ నా మామూలుగా నొప్పులు వచ్చిన వాళ్ళని తీసుకోవద్దు
చాలు. ఓకే, బాగున్నావారా? హలో నమస్తే.
మేడం. నార్మల్ డెలివరీ.
ఇది నార్మలా? హలో హలో, బాగున్నావారా? నమస్తే అమ్మ. హాయ్, నమస్తే. అవునా? ఓకే, కలిసినామా ఇదివరకు? ఇంట్లో కలిసినామా? కలలే అనుకుంటా కదా. అందులో సి సెక్షన్స్ ఎన్ని అవుతున్నాయి? Mostly normal. So epidural very important. I know I know.
Hospital ఏంటంటే మేజర్గా ఈ వీళ్ళకు ఈ లేడీస్కి సంబంధించి వాష్రూమ్స్ బాగుంటాయి. ఎందుకంటే వచ్చేది ప్రెగ్నెన్సీలో అదొకటి.
పైకి పోదాం మేడం.
ఇక్కడ అన్ని అంటే ఎప్పుడు వార్డులను తిరిగి పరిశీలించడం ఇవన్నీ ఏం చేయరు. చాలా అంటే చాలా గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు అందరూ.
వీళ్ళని తీసుకోం. అవును,
చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అన్ని విషయాలలో. ప్రతి ఒక్కటి లైన్లో నిలబడాలంటే ఇబ్బంది పడతారు.
ఎక్కడ మీ పాప?
పైకి పైన
ఓర్ని ఇంకా పైన ఏముందిరా? పా
పైన ఉంది, పైన పాప ఉంది చూసి.
టెన్ డేస్ అవుతుంది. కింద కనిపించింది తనేనా నాకు?
అవును మేడం, మళ్ళీ మీ కాడికి వచ్చిన, కావాలని వచ్చిన.
అవునా, కావాలని వచ్చినావా? Very good very good.
నలుగురు పాపలు మేడం, నాలుగో పాప హెల్తీగా ఉంది, కాకపోతే కొంచెం కామర్లు ఉన్నాయని madam.
నాలుగో పాప హెల్తీగా, it's okay, తొందరనే అయిపోతుంది రెండు రోజులలో కదా.
ఓకే.
ఏం పేరు పెట్టిరు? ఏం పెట్టలేదా?
ఫాదర్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇట్రా బాబు, పట్టుకో, జాగ్రత్త పట్టుకో.
పెట్టండి మేడం, ఏదో ఒకటి పెట్టండి, మీరే పెట్టండి.
ఏ వద్దు వద్దు, మీరే పెట్టుకో.
లేదు మేడం, పెట్టండి మేడం, ఏమవుతుంది, పెట్టండి మేడం.
దీక్ష, దీక్ష పెట్టుకోండి పేరు, దీక్ష.
Deeksha, okay madam,
మంచిగా పెద్దగా కావాలి.
okay madam,
Bye, thank you, thank you. Deeksha, Deeksha మంచిగా చూసుకో.
okay madam.
Bye.
Vinay, Vinay medium.
వాళ్ళు రాని ఆ పిల్లలు, నువ్వు ముందు రా, ఈ పిల్లలు రాని ముందుండు నువ్వు అక్కడ. ఏమైంది సందీప్? సందీప్ బాబా చిన్నోడా? ఎంత ఏజ్?
రెండు నెలలు
రెండు నెలలా? మెల్లగా పడే.
నేను వస్తాను.
హలో, చెప్పులు ఇక్కడ వదిలేద్దామా?
ఏం కదరా మీరు.
సారీ, ఇద్దరిద్దరు ఉన్నారా బెడ్కు? ఒక్క బెడ్. పాలు తాగుతలేడా? ఉండను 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 ఉండను. ఏమైతుంది, ఎందుకు పాలు తాగుతలేడు వీడు?
పాలు తాగలేడు, ఎందుకు తాగ
నాయి కొట్టాలా నిన్ను, ఎందుకు తాగుతలేవు పాలు? అమ్మా తాగు మమ్మ. ఏమైంది? గొంతు గరగర అంటుంది ఏందిరా?
సౌండ్ అంటే పాలు తాగుతలేడు ఎందుకో మరి ఇది గొంతు నిమోనియా ఉందని చెప్పి కొంచెం నార్మల్గా ఉందని చెప్తున్నారు కానీ పాలే
నిమో ఎందుకు సౌండ్? ఎప్పటి నుంచి నిమోనియాలానే ఉంది కదా ఇది. ఇది పట్టినరా నెబులైజర్ ఏమన్నా పట్టినరా?
ఆగ పెట్టుర్రు, నెప్లైజర్ కూడా పెడుతుర్రు, కాల్షియం పెడుతుర్రు.
పెడుతురా? అంతేనా?
నీళ్ళపూర్లో నెలున్నా
తాగుతలేడా? నె నీలోఫర్లో నెలున్నవారా? అయ్యో
మళ్ళీ ఇక్కడికి వచ్చిన
రౌడీ.
మూడు నెలలు కానీ మూడు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నా హాస్పిటల్లో.
అయ్యో, కానీ మూడు నెలల లేట్. టేక్ కేర్ నాన్న, టేక్ కేర్. పేరా? మగ మగ పిల్లాడా?
పేరు పెట్టలే, పేరు పెట్టలే, మగ పిల్లాడు
కేసీఆర్ పేరు పెట్టుకుంటావా?
మీ ఇష్టం, మా కేసీఆర్ ఫ్యాన్స్ మేడం.
ఓయ్,
కేసీఆర్ పేరు
ఏం సంగతి, ఏం సంగతి?
ప్రాబ్లం మేడం.
మేడంతో మాట్లాడుతున్నాను మేము నీ దిక్కు
అదే కదా, నాదికే చూస్తున్నాడు అప్పటి నుంచి చూస్తున్నా.
నీ దిక్కు నీ దిక్కు చూస్తుండు.
కోపంగా ఎందుకు చూస్తున్నావు నన్ను? Thank you, take care, bye, God bless you నాన్న. इन्फेक्शन हो गया आपको? सही बच्चों यहीं पे है ट्वेंटी फाइव डेज से।
हिम्मत रखो, सब्र कर।
सीरियस बोले थे पहले।
अभी ठीक है ना? ठीक है, టేక్ కేర్ అమ్మ.
Eleven beds madam.
Eleven beds ఉన్నాయి. హలో, హాయ్, ఏం పేరు వీడిది?
హాయ్ చెప్పు. జేపీ జేపీ
ఏమైంది? అంతే. ఓహో ఓహో, తింటుండారేమన్నా? ఇడ్లీ తింటుండా? అంత వేరే ఏం తినడా?
తింటాడు కానీ ఇడ్లీ పెడతాం.
బ్రెయిన్ ఇన్ఫెక్షన్లా ఉంది madam.
How old is
Ten years madam.
మాట లేదు
Ashmita?
లేవట్లే మేడం.
లేవట్లేదా? డాక్టర్ సార్ చెప్తున్నాడు ఏం చేస్తున్నారు అన్నది. కంటిన్యూగా చూసుకుంటారులేండి మంచినే. ఓకే ఓకే, ఇప్పుడైతే అన్కాన్షియస్గా ఉన్నట్టుంది కదా, ఇప్పుడు చేయొచ్చేమో కదా.
Unconscious ఉంది మేడం. ఇప్పుడు ఇవాళ కొంచెం స్టేబుల్ ఉంది మేడం.
అదే కొంచెం ఈరోజు ఒక్కసారి ట్రై.
పంపడానికి ట్రై చేస్తాను
ఇంకా ఫిట్స్ వస్తే కష్టమవుతుందని తీసుకోలేదట. ఈరోజు కొంచెం స్టేబుల్ ఉంది కదా, ఇవాళ తీసుకెళ్ళి మెషిన్లో చూస్తారంట. మెషిన్లో చూసినాక మనకు అర్థమవుతుంది ఏం సంగతి. లే చెప్తా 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 సార్, డాక్టర్ సార్ ఉన్నారు కదా, ఏం కదా, భయపడకరా, భయపడకు. వల్ల నేను ఒకసారి చెప్తా, మళ్ళీ సాయంత్రం కూడా మాట్లాడుకో ఒకసారి. Thank you అమ్మా.
హైదరాబాద్ రాసిరు మేడం. నిన్న రాసి హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్కి రాసిరు. మేము సంతకాలు పెట్టినాం ఏమన్నా కానీ మాకు అక్కడ డబ్బులు లేవు అని చెప్పి ఇక్కడ
నీలోఫర్ పోతే బెటర్ సర్వైవల్ ఉంటుందా?
అవును మేడం. తీసుకెళ్ళి మన దగ్గర ఎంఆర్ఐ లేదు మేడం.
నేను పంపిస్తాను. ఎంఆర్ఐ లేదా?
ఫర్దర్ వర్క్ కోసం అక్కడ పోతే బెటర్ వర్క్ అవుతుంది.
ఒక పని చేద్దాము, మన సందీప్, హే సన్నీ, నేను చెప్తా, నీలోఫర్కి పంపించు, కార్ అర్జెంటుగా అరేంజ్ చేసి పంపించు. నువ్వు నీలోఫర్లో వాళ్ళతో మాట్లాడు, ఎంఆర్ఐ అది కొంచెం చాలా అర్జెంటు, డాక్టర్ సార్ అక్కడ వాళ్ళకి చెప్తారు, ఒకసారి మాట్లాడు కండిషన్. సన్నీ అండి, జనరల్గా నిమ్స్లో ఏదన్నా కూడా తనే చూస్తాడు, అన్ని హాస్పిటల్స్ ఈ టేక్స్ కేర్. ఒకసారి సార్తో టచ్లో ఉండు, కొంచెం అర్జెంట్ పంపి, అర్ధ గంటలో పంపించేసి. ఒకసారి పోండమ్మా అక్కడ నీలోఫర్ బోండ్రా, పోయినాక అక్కడ చూసుకుంటా చూసుకుంటాడులే, నీకెందుకు, చూసుకుంటాడు, పంపించేస్తాడు. బాయ్. గట్టిగా ఉండు, నువ్వు నవ్వు, ఏం కాదు ఏం కాదు, నువ్వు నవ్వుతే మంచిగా అవుతుంది పాప.
మేడం
హలో అమ్మ, ఒక్కసారి ఇంకేం అడగాలో చెప్పండి నాకు, నేను అడగడానికి ఉంటుంది, వస్తుంది అట్లా. అంటే నథింగ్ క్రిటిసిజం కాదు, మనం గట్టిగా అడిగితే కొన్ని ఫెసిలిటీస్ వస్తాయని.
మేడం
మంచిగా అయిందా?
ప్లేట్లెట్స్ డౌన్ ఉన్నాయి మేడం.
ప్లేట్లెట్స్ డౌన్ ఉన్నాయా?
ఫార్టీ సెవెన్ డెంగ్యూ అంటే మా ఒకేసారి ఎక్కువ డౌన్ అయినాయి మేడం.
డెంగ్యూవా?
డెంగ్యూ ఏం లేదు, నార్మల్ ఉంది.
అవునా, ఇప్పుడు కొంచెం ఎక్కించిండ్రా?
ఇక్కడ ఏం ఎక్కిలే మేడం, మళ్ళీ టెస్ట్ చేయించినాం. నైట్ నుంచి వచ్చిన కానీ మంచిగా ఉంది.
మంచిగా. ఏమైందండి పాప?
మేడం క్లినికల్ మేడం కొంచెం ప్లేటెట్ ప్లేటెట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి మేడం.
డెంగ్యూ కాదుగా? ఓకే,
అంటే క్లినికల్ డెంగ్యూలో ఉంది, టెస్ట్ పాజిటివ్ రాలేదు కానీ క్లినికల్గా
డెంగ్యూ లేకపోతే తగ్గదు కదా జనరల్గా అంత ఫాస్ట్గా.
అవును మ్యామ్, ఫార్టీ
ఎక్కిస్తారా ప్లేట్ ప్లేట్లెట్స్ ఎక్కిస్తారా? అవకాశం ఉందా మన దగ్గర?
ట్వంటీ థౌసండ్ కంటే తక్కువ అంటే ఎక్కిస్తాం మేడం.
మొత్తం సిస్టమ్ ఉంది కదా మన దగ్గర.
ఉంది మ్యామ్.
ఓకే, హాయ్ హాయ్, నొప్పి లేస్తుందా?
షేక్ షేక్ ఏడవద్దు నాన్న, ఏమన్నారు ఏమన్నారు
It's okay, it's okay. నేనేం డాక్టర్ కాదు, నాకు ఇంజక్షన్ ఇయ్యరాదు అస్సలే తెలుసా, సూది ఇయ్యరాదు నాకు. చూడు నన్ను,
కేసీఆర్ తాత అంటావుగా, పెద్దాడి పోతాడుగా.
జాగ్రత్తరా, చూసుకుంటారు కండక్టర్. అది నిషా. హలో, ఏమైంది వీడికి? క్యా హువా? సర్ది దగ్గా? ఓకే, ఏం పేరు? లక్కీ. ఓహో, ఏం కాదు, తగ్గిపోతుంది తొందరగా లక్కీ బేబీ. నీ పేరేంట్రా? బాయ్ రా, టేక్ కేర్, బాయ్. కలుస్తామా? Thank you.
Admitted for some ten days, ma'am. Two days was intubated, was on ventilator. Now better.
Okay,
We're planning to wean off the
thank you. అందరు అవే పేషెంట్స్ ఉన్నట్లు. హాయ్, హలో హలో, ఏమైంది పాపకి?
నిమోనియా.
నిమోనియానా? మొత్తం వార్డ్ అంతా అదే, తనకు కూడా అంతేనా?
నిమోనియా.
ఎంత బాబుకి ఏజ్? ఎంత age?
Two years two months madam.
Two months. Two months. ఎన్ని రోజులు అయింది వచ్చి?
Six దాటింది మేడం, ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు అవుతుందా? కొంచెం బెటర్ అయిందా?
బెటరే మేడం చాలా. పుట్టింది ఇక్కడే, మొత్తం ఇక్కడే మేడం.
అంతేనా? మంచిగా ఉన్నాడు. నమస్తే, బాగున్నారు కదా? Thank you. కొంచెం శానిటేషన్ ఒకటే తేడాగా ఉన్నట్టుంది మేడం కదా? అది ఎవరున్నారు? కాన్
వాళ్ళు ఇప్పటి వరకు బాగానే చేస్తూ వచ్చారు మేడం. కొంచెం వాళ్ళకి ఏదో బడ్జెట్ రిలీజ్ కాలేదని చెప్పి
ఓహో, వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ పోయారా? ఓకే ఓకే
సో అది కూడా అది ప్రాసెస్ అయిపోయింది డిఎంఈ దగ్గర.
ఓకే.
అది ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఒకటి వచ్చేసి.
బాగున్నావారా? ఓకేనా హెల్త్? మంచిగా ఉన్నావమ్మా? హలో అమ్మా, బాగున్నారా? హలో అమ్మా, నమస్తే, thank you అమ్మా, నమస్తే.
ఇది ఎస్ఎన్సియు మేడం.
ఎన్ని ఉన్నాయి మేడం ఇది?
Just five minutes sections అలా. So కొంచెం ఎమర్జెన్సీ ఒకవైపు ఫస్ట్ ఒక సైడ్ తీసుకొస్తాము, కొంచెం stable అయిన తర్వాత opposite.
I just take a pic. Okay okay, thank you.
అయ్యో నిన్ను మర్చిపోతే ఎట్లా అమ్మా?
మొత్తం బ్యాగ్.